నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో టారోట్ రీడర్ శ్రీజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రీజ గారు, భార్యాభర్తల బంధం నిజంగా సవ్యంగా వెళితే అదంత అద్భుతమైంది, అసలు ఇంకా ప్రపంచంలో వేరేదేం ఉండదు.
అవును.
అదే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కానీ వాళ్ళు సెల్ఫ్ చేసుకోవచ్చు, లేదంటే మిడిల్ వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్, థర్డ్ పర్సన్స్ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉండడం, లేదు భర్త కానీ భార్య కానీ రాంగ్ రిలేషన్స్కి వెళ్ళడం
థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్స్ కానివ్వండి. కొన్ని అఫైర్స్ వల్ల కావచ్చు. కొన్ని రిలేషన్‌షిప్స్‌లో ఇన్‌లాస్ ఇన్వాల్వ్‌మెంట్ ఎక్కువ ఉండడం వల్ల కూడా ఫెయిల్ అవుతూ ఉంటాయి.
ఎక్కువ. అది కూడా ఉంటుంది.
అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్ కంటే కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్‌మెంట్ వల్ల అయ్యే సమస్యలు కూడా చాలా ఉన్నాయి.
ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటాయి.
అవును.
సో అటువంటి వాళ్ళు ఇంట్లో ఏం చేసుకోవాలి? వాళ్ళలో చేంజెస్ రావాలంటే వాళ్ళు ఎలా ఉంటే అది అంటే ఆ సంసారం మొత్తానికి నిలబడాలి.
<clears throat>
చాలా చక్కగా సవ్యంగా ఏదో అడ్జస్ట్ అయిపోయాము అన్న ఫీలింగ్తో కాకుండా పీస్ఫుల్గా హ్యాపీగా ఆ రిలేషన్ ఎంజాయ్ చేయగలరు.
హ్మ్.
ఎందుకంటే ఇదొక అద్భుతమైన రిలేషన్ నిజంగా చెప్పాలంటే.
అవును.
దాన్ని ఎంజాయ్ చేస్తూ వెళితే ఆరోగ్యపరంగా బాగుంటారు, మానసికంగా కూడా చాలా హెల్తీగా ఉంటారు కదా.
అవును.
సో అటువంటి రిలేషన్స్ అవి ఒకవేళ రాంగ్ ట్రాక్లోకి వెళ్ళినా, మీరు అన్నట్టు థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఇటువంటి వాళ్ళు ఎటువంటి స్పీచ్ వర్డ్స్ ప్రాక్టీస్ చేయాలి, లేదు ఇంకేదైనా రెమెడీస్ మీకు తెలిసింది చెప్పండి.
<clears throat> హ్మ్. ఓకే. మనకి ఫస్ట్ ఇంట్లో చూసుకోవాల్సిందేంటంటే అండి, ఎక్కడైతే మనకి పగిలిపోయిన వస్తువులు, క్రోకరీ ఐటెమ్స్ గానివ్వండి, అంటే మన ఇంట్లో సెరామిక్ పింగాణి వస్తువులుంటాయి గదా!
యాహ్!
అయి చాలా మంది ఇళ్లల్లో పగిలినా సరే వాడుతూ ఉంటారు.
వాడతారు.
డబ్బులు పెట్టుకున్నాం గదా! అయ్యో! పడేయడం ఎందుకులే కొద్ది రోజులు పాతవయ్యాక తీసేద్దాం. అవి అస్సలు వాడకూడదు.
ఓహ్!
అవి చాలా బ్యాడ్ ఎనర్జీస్‌ని అనుకుంటారు. నేనేదో <chuckles> చెప్తున్నానని అనుకుంటారు.
అవునవును.
బట్ ప్రాక్టికల్‌గా <clears throat> అది నిజమా?
అవును.
కాదా? అనేది నేను ఎక్స్‌పీరియన్స్ చేసిన తర్వాత మాట్లాడుతున్న మాటలివి.
ఓకే.
నేనేదో ఉత్త మాటలు చెప్పట్లేదు. ఇంకొకటి <clears throat> పగిలిపోయిన అద్దాలు. దేవుడి ఫోటోలు కానివ్వండి, మన ఇంట్లో అద్దం పగిలిపోయినా దాన్ని తీసేయకుండా అలా దాచుంచటాలు కానివ్వండి, తర్వాత వేయిద్దాంలే అని అంటే ఏదో ఒక పనుల వల్ల మర్చిపోతూ ఉంటారు.
అవునవును. అంటే చాలా చిన్న విషయాలు అన్నట్టు నెగ్లెక్ట్ చేసేస్తారు చాలా మంది.
ఆ చిన్న విషయం ఏముంది ఒక క్రాక్ వచ్చింది అని అనుకుంటారు. కానీ మరీ ముఖ్యంగా దేవుడు ఫోటోలు అద్దాలు పగలటం కానివ్వండి, అది పగిలింది అని తెలిసినా మార్చకుండా దాన్ని రిపేర్ చేయించకుండానో లేకపోతే అద్దం మార్చకుండా అలా ఉంచటం కానివ్వండి, ఇంట్లో మనం చూసుకునే అద్దాలు కానివ్వండి, వాడిపోయిన పువ్వులు దేవుడి దగ్గర అసలు చాలా మంది శ్రద్ధ తీసుకోరు.
అలా ఉంచేస్తారు.
అగరత్తుల పొగంతా పడతది, నల్లగా అయిపోయి ఉంటాయి. అంతేకాకుండా పువ్వులు కానివ్వండి. ముందు మీ ఇంట్లో మీరు చేయాల్సిన పనులు హైజీనిక్ కండిషన్స్ ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. మీరు అనుకోవచ్చు నేనేదో మాట్లాడుతున్నాను అని చెప్పి. ఈ చేంజెస్ ఒకసారి చూసి చూడండి.
యాహ్! చూస్తేనే కదా తెలుస్తుంది.
అవును.
అండ్ డీక్లటర్ చేయాలి పనికిరాని వస్తువులు. ఓకే, చాలా మంది పనికిరాని వస్తువులు కానివ్వండి, వేసుకొని బట్టలు కూడా అదే పనిగా స్టోర్ చేసుకుని ఉంచుతారు.
పాత బట్టలు పెట్టేస్తారు ఇంట్లో. అవును.
అండ్ వస్తువులు కూడా అలాగే చాలా చోట్ల పనికిరాని వస్తువులు, కొంతమంది కొన్నా కూడా యూజ్ చేయని వస్తువులు కూడా ఉంటాయి.
అవును. చాలా ఉంటాయి.
నేను ఒకటి చెప్తానండి, నేను ఎందుకు చెప్తున్నాను మీకు అర్థమవుతుంది. చాలా మంది మీరు విన్నారో లేదో, బండి కొన్నాక బాగా కలిసి వచ్చింది, లేకపోతే ఈ కారు కొన్నాక మాకు బాగా కలిసి వచ్చింది, లేకపోతే ఈ ఫోన్ తీసుకున్నాక నాకు బాగా కలిసి వచ్చింది.
అవును. యాహ్! హ్మ్. హ్మ్. చాలా మంది అంటారట్లా.
ప్రతి ఒక్కరూ కూడా లైఫ్ లోకి ఏదో ఒక వస్తువు వచ్చిన తర్వాతే మాకు బాగా కలిసి వచ్చిందని చాలా మంది చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీరు వినే ఉంటారు కదా.
రైట్. అవును.
సో అంటే వస్తువు వల్ల లక్ వచ్చిందా అంటే ఖచ్చితంగా. ఎందుకో చెప్పాలా, ప్రపంచంలో ఈ ఫోన్ దగ్గర నుంచి ప్రతి వస్తువుకి కూడా ఒక ఎనర్జీ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి ఒక ఆరా, ఒక ఎనర్జీ, ఒక ఫ్రీక్వెన్సీ ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్.
దానివల్లే ఆ ఎనర్జీ మనకి కలిసి వచ్చింది అనుకోండి, అది మంచి ఎనర్జీ అయితే ఖచ్చితంగా మనకి మంచే జరుగుతుంది.
యాహ్!
అందుకే నేను చెప్తున్నా, మీరు చెప్పేదానికి దీనికి ఏంటి సంబంధం అనుకునే వాళ్ళకి ఇది ఒక ఉదాహరణ, నిజమా కాదా అనేది.
హ్మ్.
సో దీన్ని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే గనక, మరి మీరు అలా పనికిరాని వస్తువులు అన్నన్ని రోజులు మీరు అలా ఉంచుకొని, పగిలిన అద్దాలను ఉంచుకొని, మీరు ఇంట్లో ఏవైతే చేంజెస్ చెయ్యాలో అవి చేయకుండా, మినిమం చేంజెస్ చేయకుండా మీరు అలా ఉంచడం వల్ల ఖచ్చితంగా అది రిలేషన్షిప్ లో కావచ్చు, మీ బిజినెస్ లో కావచ్చు, చాలా ప్రమాదాలు తీసుకొస్తుంది.
హ్మ్. యాహ్!
ఒక్కసారి చిన్న చిన్న మార్పులు మీరు ఇంట్లో అవసరం లేని వస్తువులు తీసేయడం, డీక్లటర్ చేయడం కానివ్వండి, పగిలిన అద్దాలు తీయడం కానివ్వండి, వాటర్ లీకేజ్ ఉన్న చోట దాన్ని రిపేర్ చేయించడం కానివ్వండి, మినిమం మీరు చేయాల్సిన చేంజెస్ కొన్ని కొన్ని ఇంట్లో చేసి చూడండి, చాలా అద్భుతాలు జరుగుతాయి, చాలా డిఫరెన్స్ తెలుస్తుంది.
హ్మ్. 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 డిఫరెన్స్ తెలుస్తుంది. యాహ్! హ్మ్.
ఇకపోతే ఇంకొకటి ఏంటంటే, బై గాడ్ గ్రేస్ ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళు కష్టపడుతున్నారండి.
హ్మ్.
అంటే ఇంట్లో ఉన్న, అంటే హస్బెండ్ కి భార్య ఇంటి నుంచి బయటకు వెళ్ళి జాబ్ చేయడం ఇష్టం లేని మగవాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును. అవును.
అలా అని ఈ రోజుల్లో చాలా మంది ఊరికే ఉండట్లేదండి.
హ్మ్.
వాళ్ళు ఆయనకి హెల్ప్ చేయాలి, ప్లస్ నా ఇండివిజువాలిటీ, ఫినాన్షియల్ ఇండివిజువాలిటీ నాకు ఉండాలి అని చెప్పి చాలా మంది కష్టపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ రూపాయి డబ్బులు వాళ్ళు సంపాదించుకుంటున్నారు, అది చాలా గొప్ప విషయం.
అవును. సంపాదించుకుంటున్నారు.
ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలా రిలేషన్షిప్ లో ఫినాన్షియల్ ఎక్స్పెన్సెస్ వల్ల ఫస్ట్ గొడవలు జరుగుతూ ఉంటాయి.
గొడవలొస్తాయి. హ్మ్.
రెండు, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వాళ్ళిద్దరి మధ్యలో ఎక్కువ ఉండడం వల్ల, అత్తమామల వల్ల, బోత్ సైడ్ నుంచి ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మాత్రం చీరకు డబ్బులు అడిగినా, ఇది కొనమని అడిగినా అక్కడే స్టార్ట్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజుల్లో అలాంటి సమస్య కొంచెం తగ్గిందేమోనేమో అని నేను ఫీల్ అవుతున్నాను.
తగ్గింది. యాహ్! హ్మ్. లేదు.
ఎందుకంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఊరికే ఉండట్లేదండి.
నిజంగానే తగ్గింది. హ్మ్.
పాపం హస్బెండ్ కి హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళ ఇండివిజువాలిటీ ఫినాన్షియల్ గా వాళ్ళు అలా ఊరికే ఉండకూడదు, మనం కూడా ఎర్న్ చేయాలి అనేది ప్రతి ఒక్కరిలో కలిగింది.
హ్మ్.
వాళ్ళ ఇంటి నుంచి బయటికి వెళ్ళకపోయినా ఇంటి నుంచే చక్కగా వాట్సాప్ గ్రూప్స్ లో శారీస్ అనో లేకపోతే ఇతర బిజినెస్లను చేసుకుంటున్నారు.
హ్మ్. అవును. చేస్తున్నారు.
బట్ ఇప్పటికీ చాలా మంది ఇళ్లలో ఫినాన్షియల్ ఎక్స్పాన్సెస్ వలన ఫస్ట్ గొడవలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
సెకండ్ ఇన్లాస్ వల్ల కావచ్చు, third person involvement, illegal affairs కావచ్చు.
yeah! హ్మ్.
మీ ఇంట్లో మీ పార్ట్నర్ కంటే కూడా మీరు ఎక్కువ వేరే ఆడవాళ్ళకో మగవాళ్ళకో ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం వల్ల కూడా.
ఈ మధ్య అవి ఎక్కువ వింటున్నాం కూడా.
అయ్యో నాకు మీరు నమ్మరు, టారో రీడింగ్ లో అపాయింట్మెంట్ తీసుకుంటారు కదా, 95% అవే.
ఓకే.
సూసైడ్ చేసుకుందాము అని అనుకుంటే పిల్లలు ఉన్నారు, వాళ్ళు మన తర్వాత వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారు, బట్ నా పిల్లలకే కదా అన్యాయం జరిగేది, ఈ ఒక్క రీజన్ వల్ల నేను ఇంకా బతుకున్నాను అని చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు యాక్చువల్గా.
అవును. రైట్. ఒక్క రీజన్‌తోనే ఆగుతారు. నిజం. అవును.
సో ఇవన్నీ తీసుకుంటే గనక ఎవరు హ్యాపీగా లేరు. మాక్సిమం రిలేషన్షిప్స్ లో 60% పీపుల్ అనేవాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు ఇల్లీగల్ అఫైర్స్ వలన, వాళ్ళ పార్ట్నర్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం వలన, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రయారిటీ, వాల్యూ, ఇంపార్టెన్స్, లవ్ కావచ్చు, లేకపోతే లస్ట్ విషయాల్లో కూడా కావచ్చు, చాలా మంది ముట్టుకోవట్లేదు నన్ను అనుకుని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. At the same time affection, care, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.
yeah! ఖచ్చితంగా ఉండాలి కదా జీవితంలో.
అండ్ మనీ ఆల్సో చాలా ఇంపార్టెంట్. ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా అదే ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తా ఉంటది ఏ రిలేషన్షిప్ లోనైనా సరే.
అవును.
సో అవన్నీ బాగుండడానికి, అంటే వీళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండడానికి, ఒకవేళ మీ రిలేషన్షిప్ లో మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రుల ఇన్వాల్వ్మెంట్ వల్ల ఏదైనా మీకు మీకు గొడవలు ఉంటే అది వేరు. ఓకే, ఈ సమస్యకి నేను ఒక పరిష్కారం చెప్తాను. అలాగే పరస్త్రీ వ్యామోహం వల్ల కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళకి అట్రాక్ట్ వల్ల, నా భార్య చెప్పుడు మాటల వల్లనో, వాళ్ళు చేసే పనుల వల్ల నా భార్య నా మాట వినట్లేదు, వేరే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది అనుకునే వాళ్ళు కావచ్చు. ఖచ్చితంగా ఒకప్పుడు మీ భార్యతో కావచ్చు, భర్తతో కావచ్చు, మీరు ఎంత హ్యాపీగా అయితే కలిసి ఉన్నారో అలా కలిసి ఉండడానికి మీ ఇద్దరి మధ్యలో ఏదైనా మనస్పర్ధలు ఇంకా అవి క్యారీ అవుతూ తవ్వుకుని మీరు ఏదైనా గొడవలు పడుతుంటే అలాంటి గొడవలు జరగకుండా ఉండడానికి, మీ మధ్యలో ఉన్న నెగిటివిటీ పోవడానికి నేను మంచి ఒక స్విచ్ వర్డ్ డిస్క్రిప్షన్ లో ఇస్తాము, దాన్ని ఫాలో చేయండి.
యాహ్!
అలాగే అది ఓన్లీ మనం బ్లాక్స్ ని క్లియర్ చేయడానికి ఇస్తున్నాం. అది కాకుండా ఇద్దరి మధ్యలో బాండింగ్ పెంచుకోవడం కోసం కూడా నేను క్రింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేయడం జరుగుతుంది, అది కూడా ఫాలో చేయండి.
యాహ్! ష్యూర్.
మీరు రెండు కూడా ఇంతకు ముందు ఈ ముందు వీడియోలు చూడకపోతే దయచేసి చూడండి.
అవును. చూస్తే అర్థం అవుతుంది.
గొడవలను తగ్గించుకోవడానికి మీరు కృష్ణ పక్షంలో ఏ స్విచ్ వర్డ్ మెన్షన్ చేయాలో క్లియర్ గా కృష్ణ పక్షంలో చదవాల్సిన స్విచ్ వర్డ్స్ అని మెన్షన్ చేస్తాము. అలాగే మేనిఫెస్టేషన్ టైంలో ఇద్దరి మధ్యలో రిలేషన్షిప్ ఫ్లోరిష్ అవ్వడానికి మీకున్న, అంటే ఎప్పటి నుంచో ఉన్న, అంటే ఇలా ఉండాలి నా భర్త, లేకపోతే ఇలా ఉండాలి నా భార్య అని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఇద్దరు కలిసిమెలిసి ఉండడానికి, అలా ఉండడానికి కూడా.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఈ స్విచ్ వర్డ్ మాత్రం వేరే వాళ్ళ భర్తలను భార్యలను ఆకర్షించడానికి మాత్రం కాదు, ధర్మబద్ధంగా చట్టబద్ధంగా ఎవరైతే భార్య భర్తలు ఉన్నారో వాళ్ళకి మాత్రమే.
ఓహ్!
మిగతా వాళ్ళు మీరు చేసిన యూనివర్స్ యాక్సెప్ట్ చేయదు, ఫలించదు.
కాబట్టి అలా చేసే వాళ్ళకి మాత్రమే మనం డిస్క్రిప్షన్‌లో మెన్షన్ చేస్తాము.
రైట్.
ఎలా చేయాలి అనేది ఆల్రెడీ నేను కృష్ణ పక్షంలో ఎలా చేయాలి, శుక్ల పక్షంలో ఎలా చేయాలి అనేది మనం ఆల్రెడీ మెన్షన్ చేసాము.
అవును. చెప్పారు. అవును.
డిస్క్రిప్షన్‌లో మీరు ఏం చేయాలో కూడా చెప్తున్నాను. నిద్రపోయే ముందు 28 సార్లు నేను ఏదైతే డిస్క్రిప్షన్‌లో మెన్షన్ చేస్తానో అవి 28 సార్లు రాయండి. టాప్ టు బాటమ్ రాసేసిన తర్వాత మీరు ఎన్ని వీలైన ఎక్కువ సార్లు జపం చేయండి.
హ్మ్. హా! హ్మ్.
కుదరకపోతే అంత టైం లేదు అనుకునే వాళ్ళు కనీసం 108, 109 టైమ్స్ అన్నా చేయండి.
హ్మ్. చెయ్యాలి.
చేస్తే గనక ముందు చెప్పుకున్నట్టుగా మీ ఇంట్లో ఉన్న చిన్న చిన్న మార్పులు చేయండి. చక్కగా రాధాకృష్ణుల ఫోటో పెట్టుకోండి. ఇంకొక విషయం అండి, ఇక్కడ చాలా మంది రాధాకృష్ణులు భార్యాభర్తలు కాదు, వాళ్ళ ఫోటో పెట్టుకోకూడదంట అని చాలా మంది నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
చుట్టాల్లో కావచ్చు, నా ఫ్రెండ్స్ లో కావచ్చు.
హ్మ్.
ఎందుకు భార్యాభర్తలు కాదండి?
హ్మ్.
ఏ రోజున మీరు ఇస్కాన్కో లేకపోతే భగవద్గీత మీరు లేకపోతే భాగవతమో తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు.
అవును.
అవన్నీ కూడా తెలిసి తెలియని ఉత్త మాటలు. రాధాకృష్ణులు వారు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు భార్యాభర్తలు.
హ్మ్.
హ్యాపీగా మీరు ఇద్దరిని ఆరాధన చేస్తూ ఫోటో కానీ, లేకపోతే చాలా మంది ఈ రోజుల్లో బ్రాస్వి చాలా ఎక్కువ మంది పెట్టుకుంటున్నారు, అలా అయినా పెట్టుకుని ఆరాధన చేసుకోవచ్చు, తప్పేమీ లేదు.
హ్మ్. పెట్టుకుంటున్నారు. హ్మ్. అంటే అది బెడ్‌రూమ్‌లో పెట్టుకోమనా? లేకపోతే ఎక్కడైనా పర్వాలేదు ఇంట్లో.
జనరల్ గా చాలా మంది అసలు ఇంట్లోనే ఉండకూడదు, బెడ్రూమ్ లో అస్సలు పెట్టుకోకూడదు, ఎందుకంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు కాదు అని చెప్తున్నారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది జస్ట్ ఉత్తమ పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం లేవగానే, అంటే మీరు అక్కడ పెట్టుకోవాలని ఏం లేదు, మన పూజా మందిరంలో కావచ్చు, లేకపోతే ఇక్కడ నేను ఎలా అయితే ప్లేస్ చేస్తానో అలా అయినా ఇద్దరిని ప్లేస్ చేసుకుని పెట్టుకోవచ్చు.
ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఇంట్లో. హ్మ్. పెట్టుకోవచ్చు. హ్మ్. యాహ్!
సో అలా కొన్ని పాజిటివ్ చేంజెస్ ఇంట్లో మంచి లైట్ కలర్ షేడ్స్, చాలా మంది డార్క్ కలర్స్ కూడా వేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
లైట్ షేడ్స్ కర్టెన్స్ కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి, మంచి మంచి కపుల్ పెయింటింగ్స్, కొన్ని డక్స్ ఉంటాయి, డక్స్వి కానివ్వండి, అలా
హ్మ్. ఇది హస్బెండ్ అయినా చేసుకోవచ్చు, వైఫ్ అయినా చేసుకోవచ్చు. ఎవరే అంటే ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు.
ఈ ఇద్దరిలో ఎవరితో ఎవరికి ప్రాబ్లం ఉన్నా హ్యాపీగా చేసుకోవచ్చు.
యాహ్! చేసుకోవచ్చు. యాహ్! రైట్ అండి. చాలా చక్కగా చెప్పారండి. Thank you.
Thank you.